క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు వారి దివ్యనామమున శుభాలు. నూతన జీవిత అనుదిన దైవధ్యానము. నీ స్వంత పరుగుతో పందెములో పరిగెత్తు. 1 కొరింథీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయము 24వ వచనము. పందెపు రంగమందు పరుగెత్తి వారందరూ పరుగెత్తుదురు గాని ఒక్కడే బహుమానము పొందెనని మీకు తెలియదా? అటువలే మీరు బహుమానం పొందినట్లుగా పరుగెత్తుడి. చాలా తరచుగా మనము ప్రతిభావంతులైన విజయవంతులైన వ్యక్తులను చూసినప్పుడు నేను ఎందుకు అలా చేయలేకపోతున్నాను అని ఆలోచించే సందర్భాలు వస్తుంటాయి. వారి వద్ద ఉన్నదేమిటి, నా దగ్గర లేనిదేమిటి అని నిర్ధారించుకొని మనం జాగ్రత్తగా ఉండగలిగితే అనుకున్న సమయానికి ముందే మనము వారితో సరితూగుటకు ప్రయత్నిస్తాము. సమస్య ఏమిటంటే మనము మన పరుగు పందెంలో లేని వారితో పోటీ పడుతున్నారు. మన పరుగు ప్రత్యేకంగా మన కోసం. మనం ఎవరితోని పోటీలో లేము. మనకు ఉన్న ఏకైక పోటీ మనలో మనము ఉత్తమంగా ఉండటమే. కాబట్టి మనల్ని ఇతరులతో పోల్చుకోవటము మానేసి మన పరుగుతో పందెములో పరిగెత్తుదాము. మీరు మీరుగా ఉంటే ఎవరూ మిమ్మల్ని ఓడించలేరు. అప్పుడు మీరు ఆశించే రీతిలో ఉత్తమంగా ఉండగలరు. మీరు ఎవరు అనే దానితో పోల్చుకున్నప్పుడు మీలో మీరు సంతృప్తిగా ఉన్నప్పుడు మీరు లేనివి కావాలని మీరు ప్రయత్నించరు. అప్పుడు మీ స్వంతమైన ప్రత్యేకతమైన సృజనాత్మకత మరియు ప్రతిభ గొప్ప మార్గాల్లో బయటకు వస్తాయి. ఎందుకు? ఎందుకంటే మీరు మీ జీవితంలో అభిషేకంలోకి అడుగుపెట్టారు. మీరు మీరుగా ఉన్నప్పుడే మీరు శక్తివంతులు. ప్రార్థనలో ఏకీభవించండి. తండ్రి, నీ అనుగ్రహము, నీ ఆశీర్వాదము మరియు నీ గొప్ప కృప నా జీవితానికి అద్వితీయమైనందుకు ధన్యవాదాలు. మీరు నన్ను పరిగెత్తడానికి పిలిచిన రేసులో నేను సరిగ్గా ఉన్నాను మరియు నేను పోటీలో లేను. ఇతరులతో పోటీగా నేను ఉండగలిగేటటువంటి ఉత్తమ వ్యక్తిగా ఉండటానికి నాకు సహాయం చేయండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాను. ఆమేన్.